ప్రాక్టికల్గా అవసరం కాదు, తనకు అవసరం ఉంది, రాష్ట్రానికి అవసరం కాదు, తనకు అవసరం ఉంటుంది.
ఆయనకు రాష్ట్రానికి ప్రజలకు అవసరం లేదా? హ్మ్.
ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఒక కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం అనే ఆలోచన ఉన్నట్టు ఏం కనిపించట్లేదు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
గతంలో 98లో ఒకసారి బీజేపీని ఎంకరేజ్ చేద్దాం అనుకున్నారు, వాళ్ళు వెళ్ళి తెలుగుదేశంతో కలిసేశారు.
హ్మ్.
మధ్యలో ప్రజారాజ్యాన్ని ఎంకరేజ్ చేద్దాం అనుకున్నారు, నాకు పూర్తి బలం ఇవ్వట్లేదు కదా అని వెళ్ళి కలిపేసుకున్నారు.
హ్మ్.
మధ్యలో మొన్న ఈ మధ్యన బీజేపీతో కొంచెం ఎదిగిద్దాం అనుకుంటే వదిలేసుకున్నారు.
హ్మ్.
జనసేనను కొంచెం అవకాశం ఇద్దాం అనుకుంటే వదిలేశారు.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే సొంతగా మాకు అర్జెంటుగా తెలుగుదేశం అంటే అర్జెంటుగా అమరావతి వైజాగ్ అయిపోయిన, ఇదే అమరావతి బెంగళూరు అయిపోయినట్టు ఉంటుంది వీళ్ళ ఆలోచన కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా ఎదిగిపోరు కదా, స్టెప్ బై స్టెప్ ఎదుగుదల ఉంటుంది.
అవును. హ్మ్.
దానికంటే కూడా ఇమ్మీడియట్గా మేము వెళ్ళిపోవాలి అన్నటువంటి రూట్లో ఉన్నది జనసేన ఫీలింగ్.
హ్మ్.
అది ప్రత్యామ్నాయంగా ఉండుంటే అసలు వీళ్ళందరికీ ఇష్యూ ఉండేది కాదు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం భావజాలం నచ్చని వాళ్ళు వైసీపీకి మద్దతు ఇవ్వాలి, వైసీపీ భావజాలం దక్కని వాళ్ళు నచ్చని వాళ్ళు తెలుగుదేశం.
హ్మ్.
మనదేమో బహుళ పార్టీ ప్రజాస్వామ్యం.
హ్మ్.
మనం ఇప్పుడు అమెరికా రాజ్యాంగం ప్రకారం అయితే రెండు పార్టీల వ్యవస్థ ఉంటుంది కాబట్టి అట్లాంటి చోట్ల ఒక ఆస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బ్రిటన్లో రెండు పార్టీల వ్యవస్థ ఉంటుంది.
హ్మ్.
అట్లాంటి చోట్లన రాజకీయం ఓకే.
హ్మ్.
కానీ మనది బహుళ పార్టీల ప్రజాస్వామ్యంలో ఇది ఎక్కడ దౌర్భాగ్యం అంటే ఏళ్ల తరబడి జరుగుతూ వచ్చింది ఏంటంటే థర్డ్ ఆల్టర్నేటివ్ వస్తున్నప్పుడల్లా ఎవరో ఒకరు అబ్జార్బ్ చేసేసుకుంటున్నారు, లాగేసుకుని మింగేస్తున్నారు.
ఆ! అవును.
దాన్ని వాతాపి జీర్ణం టైప్లో కడుపులో పెట్టేసుకుంటున్నారు.
హ్మ్. జీర్ణం చేసేసుకుంటున్నారు. హ్మ్.
తెలుగుదేశం పార్టీ వచ్చినేమో జేపీ గారిది నొక్కేస్తే, ఇటు వీళ్ళది వచ్చినేమో ప్రజారాజ్యాన్ని ఏమో కాంగ్రెస్ నొక్కేసి ఎవరికాళ్ళు మింగేశారు.
హ్మ్. అవును. లోక్‌సత్తా. హ్మ్. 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 అవును. అవును. అదే గదా! ఆ!
ఇప్పుడు మధ్యలో వచ్చినటువంటి జనసేన మళ్ళీ ఇది తెలుగుదేశంతో కొలైడ్ అయిపోయింది.
హ్మ్. అయిపోయింది. హ్మ్.
ఇంకా ఆల్టర్నేటివ్ ఏముంది? భారతీయ జనతా పార్టీ జనసేన కలిసి ఉంటే ఒక ఆల్టర్నేటివ్ ఉండే.
హ్మ్.
ఇప్పుడు